పహల్గాం ఒకప్పుడు మంచు దుప్పటి కప్పుకున్న అందాల లోకం ఇప్పుడు ఉగ్రవాదం అనే విషపు పొగతో నిండిపోయింది. ఆ మారణ హోమానికి ప్రతీకారంగా భారత్ తీసుకున్న సంచలన నిర్ణయం సింధు జలాల ఒప్పందం రద్దు. ఈ ఒక్క చర్యతో పాకిస్తాన్ గుండెల్లో అలజడి మొదలైంది. నీటి కోసం తల్లడిల్లే ఆ దేశానికి జీవనాధారమైన నదుల్లో నీటి ప్రవాహం ఆగిపోతే వారి పరిస్థితి ఏంటి? ఉపగ్రహ చిత్రాలు భయానకమైన దృశ్యాన్ని ఆవిష్కరిస్తున్నాయి. కరువు కాటకాలతో పాకిస్తాన్ అల్లాడిపోతుందా?
సింధు జలాల ఒప్పందం పంతొమ్మిది వందల అరవైలో ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో భారత్ పాకిస్తాన్లు చేసుకున్న చారిత్రాత్మక ఒప్పందం. టిబెట్లో పుట్టి భారత్ మీదుగా మూడు వేల నూట ఎనభై కిలోమీటర్లు ప్రవహించి అరేబియా సముద్రంలో కలిసే సింధు నది మరియు దాని ఉపనదుల జలాల పంపిణీకి సంబంధించిన ఒప్పందం ఇది. కానీ పహల్గాంలో జరిగిన దారుణమైన ఉగ్రదాడి ఈ బంధాన్ని తెంచేసింది. భారత సైన్యంలోని మిలిటరీ ఇంటెలిజెన్స్ మాజీ కల్నల్ వినాయక్ భట్ విడుదల చేసిన ఉపగ్రహ చిత్రాలు పాకిస్తాన్లోని నీటి కష్టాలను కళ్లకు కడుతున్నాయి. ఏప్రిల్ ఇరవై ఒకటి మరియు ఏప్రిల్ ఇరవై ఆరు తేదీల్లో తీసిన ఈ ఫోటోల్లో చీనాబ్ నదిలో నీటి ప్రవాహం గణనీయంగా తగ్గిపోయింది. సియాల్కోట్ సమీపంలోని మరాలా హెడ్ వర్క్స్ వద్ద నీటి జాడే కనిపించడం లేదు. మరాలా ప్రధాన కాలువ నుండి వెళ్లే చిన్న కాలువలు ఎండిపోయి దర్శనమిస్తున్నాయి. కేవలం ఐదు రోజుల్లోనే నదీ ప్రవాహంలో ఇంత మార్పు రావడంతో పాకిస్తాన్లోని రైతులు, ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఒకప్పుడు పరవళ్లు తొక్కిన నది ఇప్పుడు నిర్మానుష్యంగా మారిపోయింది. పాకిస్తాన్ వ్యవసాయానికి సింధు నది జీవనాడి లాంటిది. ఆ దేశంలోని ఎనభై శాతం వ్యవసాయ భూములు, ముఖ్యంగా పంజాబ్, సింధు ప్రావిన్సులు సింధు జలాలపైనే ఆధారపడి ఉన్నాయి. ఈ రెండు ప్రావిన్సుల్లో తొంభై మూడు శాతం సాగునీరు సింధు నది నుంచే అందుతోంది. పాక్ గ్రామీణ జనాభాలో దాదాపు అరవై ఒక్క శాతం మంది, అంటే సుమారు ఇరవై మూడు పాయింట్ ఏడు కోట్ల మంది ఇండస్ బేసిన్లోనే నివసిస్తున్నారు. కేవలం వ్యవసాయానికే కాదు, కరాచీ, లాహోర్, ముల్తాన్ వంటి ప్రధాన నగరాలకు త్రాగునీరు కూడా సింధు నది వ్యవస్థ నుంచే సరఫరా అవుతోంది. తర్బెలా, మంగ్లా వంటి భారీ జల విద్యుత్ ప్రాజెక్టులు పాకిస్తాన్ విద్యుత్ ఉత్పత్తిలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఇండస్ బేసిన్లో పండే గోధుమలు, వరి, చెరకు, పత్తి వంటి పంటల ద్వారా పాకిస్తాన్ జీడీపీకి ఇరవై ఐదు శాతం ఆదాయం సమకూరుతోంది.
ఒకవేళ సింధు, జీలం, చీనాబ్ నదుల నుంచి నీటి ప్రవాహం తగ్గిపోతే పాకిస్తాన్లోని ఇండస్ బేసిన్ తీవ్రమైన నీటి కరువును ఎదుర్కొంటోంది. వ్యవసాయం పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోతుంది. కోట్లాది మందికి ఆహార భద్రత కరువవుతుంది. నగరాలకు నీటి సరఫరా నిలిచిపోయి ప్రజలు అల్లాడిపోతారు. పరిశ్రమలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయి ఉత్పత్తి ఆగిపోతుంది. నిరుద్యోగం పెరిగిపోతుంది. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశానంటుతాయి. దీర్ఘకాలం పాటు నీటి ప్రవాహాలను అడ్డుకుంటే పంజాబ్, సింధు ప్రావిన్సులు క్రమంగా ఎడారులుగా మారే ప్రమాదం ఉంది. చివరికి ఇండస్ బేసిన్ నుండి ప్రజలు ఇతర ప్రాంతాలకు వలసపోయే దుస్థితి ఏర్పడుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పహల్గాంలో చిందిన అమాయకపు నెత్తుటి చుక్కలు పాకిస్తాన్ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తున్నాయి. నీటి కోసం అల్లాడి ఆ దేశం ఈ సంక్షోభాన్ని ఎలా ఎదుర్కొంటుందో చూడాలి.